AP CM Jaganmohan రెడ్డిపై గుర్తు తెలియని వ్యక్తి రాయితో దాడి చేశాడు. బస్సు యాత్రలో భాగంగా విజయవాడ నగర్ దాబా కోట్ల సెంటర్లో శనివారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. పూలతో పాటు రాయి కూడా విసరడంతో జగన్మోహన్ రెడ్డి ఎడమ కంటి పైభాగంలో స్వల్ప గాయమైంది. దీంతో వైద్యులు ఆయనకు బస్సులోనే చికిత్స అందించారు. చికిత్స అనంతరం జగన్ బస్సు యాత్రను కొనసాగించారు. కొద్దిసేపటికి వైద్యుల సలహా మేరకు సీఎం జగన్ చికిత్స కోసం విజయవాడ కేసరపల్లి క్యాంపు నుంచి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. గాయానికి 2 కుట్లు పడ్డాయని వైద్యులు తెలిపారు. వైద్యుల చికిత్స అనంతరం సీఎం జగన్ తిరిగి కేసరపల్లికి బయలుదేరి వెళ్లారు. సీఎం జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన సతీమణి భారతి కూడా ఉన్నారు. సీఎం జగన్పై దాడి పట్ల ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. సీఎం జగన్ త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానంటూ పేర్కొన్నారు. ఏపీ ప్రతిపక్ష నేత, తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు సైతం సీఎం జగన్మోహన్ రెడ్డిపై దాడిని ఖండించారు. దాడి ఘటనపై నిష్పాక్షిక విచారణ జరిపించాలని ఎన్నికల సంఘానికి చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు ఈసీకి విజ్ఞప్తి చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాయి దాడి ఘటనను అందరూ ఖండించాల్సిన విషయమే. జగన్, చంద్రబాబు, పవన్, షర్మిల ఇలా ఏ పార్టీ నేతపై ఇలాంటి దాడులు జరిగినా ఎవరూ సమర్థించరు. కానీ జగన్పై రాయి దాడి ఘటనపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. జగన్పై రాయి దాడి జరిగిన క్షణాల్లోనే వైసీపీ సోషల్ మీడియాలో సీఎం జగన్పై tdp నేతల రాళ్ల దాడి అంటూ విస్తృత ప్రచారం జరిగింది. అంతేకాదు, వైసీపీ నేతలు కూడా చంద్రబాబు కుట్రలో భాగంగానే జగన్పై దాడి జరిగిందని ప్రచారం చేశారు. మొత్తానికి జగన్పై రాయి దాడిని రాజకీయం చేసేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. రాయి దాడి చేసింది ఎవరో నిర్ధారణ కాకముందే రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలంతా మీడియా మైకుల ముందుకొచ్చి చంద్రబాబే దాడి చేయించారని మాట్లాడటం చూస్తే ఇదంతా ముందస్తు ప్లాన్ ప్రకారమే జరిగిందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు సీఎంపై రాయి దాడి ఘటన జరిగిన సమయంలో విద్యుత్ సరఫరా లేకపోవటం, ఆ ప్రాంతమంతా చీకటిగా ఉండటం కూడా పలు అనుమానాలకు తావిస్తోంది. విద్యుత్ సరఫరాను అధికారులే నిలిపివేశారని సమాచారం. జగన్ బస్సుపై ఎక్కి ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. బస్సు యాత్ర ప్రాంతంలో విద్యుత్ వైర్లు కిందకి ఉండటంతో సీఎం జగన్కు ఇబ్బంది తలెత్తకుండా విద్యుత్ సరఫరా నిలిపివేసినట్టు అధికారులు తెలిపినట్టు సమాచారం. మరోవైపు ఖచ్చితంగా విద్యుత్ సరఫరా తీసేసిన సమయంలోనే జగన్పై దాడి జరగటం పట్ల కూడా tdp నేతలు అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. జగన్పై రాయి దాడి ఘటన పట్ల సోషల్ మీడియాలో సెటైర్లు పేలుతున్నాయి. ఎన్నికలొచ్చాయి, జగనన్న మళ్లీ మొదలుపెట్టాడ్రోయ్ అంటూ కొందరు కామెంట్లు చేస్తుండగా, ప్రజల సానుభూతి కోసం గతంలో కోడికత్తి, ఇప్పుడు రాయి దాడి అంటూ మరికొందరు జోకులేస్తున్నారు. ఎన్నికల సమయంలో జగన్పై దాడులు జరగటం కామన్ అనే విషయం ఏపీ ప్రజలకు కూడా అర్థమైపోయిందని అంటున్నారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి కోడికత్తి డ్రామాతో ప్రజల్లో సానుభూతి పొంది అధికారంలోకి వచ్చారు. అంతేకాదు, తన సొంత బాబాయ్ వివేకానందరెడ్డి హత్య ఘటనను చంద్రబాబుపై నెట్టి ప్రజలను నమ్మించడంలో జగన్ విజయవంతమయ్యారు. అధికారంలో కొనసాగినన్ని రోజులు కక్షపూరిత రాజకీయాలతో రాష్ట్రాభివృద్ధిని జగన్ పక్కకు పెట్టేశారు. దీంతో ఏపీ ప్రజలకు కనీస సౌకర్యాలు కూడా కరువయ్యాయి.
అన్ని విభాగాల్లోనూ వైసీపీ నేతల దోపిడీ తారస్థాయికి చేరింది. దీంతో ప్రజలు జగన్ పాలనపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జగన్ కక్షపూరిత పాలన పట్ల విసిగిపోయిన ప్రజలు తెలుగుదేశం కూటమి వైపు వెళ్తున్నారు. ఈ క్రమంలో ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నాటి నుంచి వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి భారీగా వలసలు జరుగుతున్నాయి. దీనికి తోడు జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు ఆదరణ లభించడం లేదు. దీంతో గత ఎన్నికల సమయంలోలా కోడికత్తి దాడిలా జగన్ ఈసారి కూడా రాయిదాడి ఘటనను ప్లాన్ చేసినట్టు తెలుగుదేశం నేతలు ఆరోపిస్తున్నారు. రాయిదాడి ఘటన పట్ల పూర్తి విచారణ జరిపించాలని ఎన్నికల కమిషన్ను వారు కోరుతున్నారు. జగన్కు తగిలిన గాయం చిన్నదే, 2 కుట్లు పడ్డాయి. దీనిని హత్యాయత్నంగా జగన్ అనుకూల మీడియా అభివర్ణిస్తోంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డిపై దాడి ఘటనను వైసీపీ నేతలు రాజకీయంగా వాడుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి. రాయిదాడి ఘటనను ఎన్నికల కమిషన్ సీరియస్గా తీసుకుని విచారణ జరిపించాలని, నిజానిజాలను నిగ్గు తేల్చి నిందితులపై చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నేతలు కోరుతున్నారు. పథకం ప్రకారం సొంత మనుషుల చేతే దాడి చేయించుకుని ఆ దాడికి కారకులుగా విపక్ష నేతలను చూపి రాజకీయ లబ్ధి పొందేందుకు జగన్ ప్రయత్నిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జగన్మోహన్ రెడ్డికి బందోబస్తు నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన అధికారులపై కూడా ఈసీ దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నేతలు కోరుతున్నారు. ఇక పరిశీలకులు సైతం ఈ దాడి గత ఎన్నికల ముందు జరిగిన కోడికత్తు దాడిని స్ఫురింపచేసేలాగే ఉందని విశ్లేషిస్తున్నారు. జగన్పై దాడి జరిగిన వెంటనే దానిని రాజకీయం చేయడానికి వైసీపీ నేతలు రంగంలోకి దిగిపోవడం, చంద్రబాబు ప్రమేయమంటూ విమర్శలు గుప్పించడం చూస్తుంటే కోడికత్తి ఘటనే గుర్తుకు వస్తుందని అంటున్నాయి. అయినా ఇన్ని రోజులుగా జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రను గమనిస్తున్న వారికి ఆయన విజయవాడలో మాత్రమే చీకటి పడిన తర్వాత కూడా, అదే కరెంటు లేకపోయినా కూడా బస్సు లోపలికి వెళ్లకుండా ప్రజలకు అభివాదం చేస్తూ ఎందుకు ఉన్నారన్న సందేహం కలుగక మానదు. ఎందుకంటే అలా చీకటి పడిందో లేదో అలా జగన్ బస్సు లోపలికి వెళ్లిపోవడం ఆయన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైనప్పటి నుంచి జరుగుతోంది. ఒక్క విజయవాడ సింగనగర్ దాబాకోట్ల సెంటర్ వద్ద మాత్రం ఆయన చీకటి పడినా కరెంటు లేకపోయినా రాయి వచ్చి ఆయనకు తగిలే వరకు బస్సులోకి వెళ్లకుండా నిల్చున్నారు. ఇదే సానుభూతి పొందేందుకు ప్రణాళికాబద్ధంగా చేయించుకున్న దాడి అన్న అనుమానాలను రేకెత్తిస్తోందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. మొత్తం మీద సామాన్య జనం కూడా జగన్పై జరిగిన దాడిపై సెటైర్లు వేస్తున్నారు. కోడికత్తి సీన్కు కొంచెం అటు ఇటుగా రిపీట్ చేశారు. ఇప్పుడు బాబాయ్ హత్య వంటి మరో సీన్ కోసం ప్లానింగ్ జరుగుతోందా అంటూ నెటిజన్లు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.